మానవ దేహాలతో మృగాలాడుతున్న ఆట, బాల్యాన్ని బందీ చేస్తూ చిన్నారులను చిదిమేసే వికృత క్రీడ. She teams అని, స్త్రీ శిశు సంక్షేమమని హంగు ఆర్భాటాలతో కూడిన శాఖలు పెట్టి పై పై హడావిడి తప్ప నిజంగానే ఆ స్త్రీ శిశు సంక్షేమం జరుగుతోందా అనిపిస్తే అమానవీయ కోణం. ఇందరు అధికారులు, ఇంతమంది పోలీసులు, ఎన్నో మానవ హక్కులు, బాలల హక్కుల సంఘాలు ఉండి కూడా ప్రయోజనం లేని దైన్యం. చిరుప్రాయంలోనే భారీ జీవన పోరాటం చేసే అరుదైన దౌర్భాగ్యం. పాపం ఆ పిల్లల ఆవేదన, ఆర్తనాదాల గురించి తలుచుకుంటేనే భయమేసే పరిస్థితి. operation muskan లో బయటపడ్డ ఆ నేరాలేమిటో, ఘోరాలేమిటో మీరే చూడండి.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్ని రకాలుగా ఆ పిల్లల్ని హింసించాలో అన్నన్ని రకాల దారులు వెతికేస్తున్నారు. తమ పడుపు పబ్బం గడిపేందుకు పిల్లల జీవితాలతో చెలగాటమాడేస్తున్నారు. ముక్కు పచ్చలారని ఆ ముద్దుమోములను చూపి తమ దందా నడుపుకోవడానికి ఆ బాల్యాన్ని బేభత్సం చేసేస్తున్నారు. ఎందుకు పుట్టామురా భగవంతుడా అని భయపడేంత బాధాతప్తంగా మార్చేస్తున్నారు. yadadriలో వ్యభిచారం జరుగుతుందని ఇప్పటి సంధి కాదు, ఎంతో కాలంగా వినిపిస్తున్న మాట. ఇక్కడి పాతగుట్ట ప్రాంతంలో వ్యభిచార గృహాలు చాలానే ఉన్నాయి. పవిత్ర పుణ్యక్షేత్రంలో అపవిత్ర కార్యకలాపాలను కట్టడి చెయ్యాలని పోలీసులు చెయ్యని ప్రయత్నం లేదు. yadadriని రాచకొండ కమిషనరేట్లోకి చేర్చాక మరింతగా ఇక్కడి వ్యభిచారాన్ని అణచివేయటానికి ప్రయత్నించారు. ఇక్కడ పడుపు వృత్తిలో ఉన్న వాళ్లకు ఆర్థిక ప్రోత్సాహకాలు ఇవ్వడం మాత్రమే కాదు, వాళ్లకు పునరావాసం కల్పించారు. అయినా సరే కొందరు తమ పాత పద్ధతిలోనే దందా కొనసాగిస్తూ వచ్చారు. జులై పదకొండున ఇలాంటి వాళ్లల్లో ఓ నలుగురు మహిళలను పట్టుకుని వీళ్లపై పీడీ యాక్ట్ పెట్టారు. అయినా సరే బుద్ధి రాలేదు. జులై ముప్పైన మరో ఎనిమిది మందిని పట్టుకుని వీళ్లపైన పీడీ యాక్ట్ నమోదు చేశారు. వీళ్ల దగ్గర మొత్తం పదకొండు మంది బాలికలను అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళెవ్వరూ వీళ్ల పిల్లలు కారు, కానీ వీళ్లు మాత్రం మా పిల్లలే అని చెప్తారు. గుట్టతో పాటు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని అమ్మాయిలను తీసుకొస్తున్నారు. వీళ్లల్లో చిన్న గ్రామాల్లో పుట్టిన ఆడపిల్లలే ఎక్కువగా ఉంటున్నారు. వీళ్లను కొనడమో కొట్టుకొచ్చేయటమో చేస్తుంటారు. తర్వాత వీళ్లను వ్యభిచార కూపంలోకి దించడం అనే ప్రక్రియ ఆ పిల్లలకు బతికుండగానే నరకం చూపిస్తుంది. వీళ్లని కొట్టి తిట్టి పాత జ్ఞాపకాలు మర్చిపోయేలా చిత్రహింస పెడతారు. తర్వాత ఆ భయం కొద్దీ వీళ్లు చెప్పినట్లల్లా నడుచుకునేలా తర్ఫీదిస్తారు.
yadadriలో జరుగుతున్న అరాచకాలపై సీఎం సీరియస్ కావడంతో ఇక్కడికి వ్యభిచార గృహాలు ఉండరాదన్న గట్టి నిర్ణయానికొచ్చారు పోలీసులు. దీంతో వ్యభిచార నిర్వాహకులపై పీడీ యాక్ట్ ప్రయోగించడం మొదలెట్టారు. ఈ వృత్తిని ఇంకా నిర్వహిస్తున్న వాళ్ళెవరో గుర్తించి వాళ్ల మీద ఒక నివేదిక తయారు చేస్తున్నారు. వీళ్ళింకా మారరని నిర్ధారించుకున్న తర్వాత పీడీ యాక్ట్ ప్రయోగిస్తున్నారు. ఏడాది పాటు బెయిల్ రాకుండా జైళ్లలోనే మగ్గాల్సిన పరిస్థితి కల్పిస్తున్నారు. అప్పటికీ వీళ్లల్లో మార్పు రాదని గుర్తిస్తే ఆ శిక్షాకాలం మరింత పొడిగించేలా ఏర్పాటు చేస్తున్నారు. మొదట ఓ నలుగురు మహిళలపై పీడీ యాక్ట్ ప్రయోగించి ఇక్కడింకా వ్యభిచారం నిర్వహిస్తున్న వాళ్లను భయపెట్టాలని భావించారు. కానీ ఇక్కడెవరూ పోలీసుల పీడీ యాక్ట్కు భయపడుతున్న దాఖలాలు కనిపించలేదు. భయం కాదు కదా, మరింత బరి తెగించి దందా చేయటం కొనసాగిస్తూ వచ్చారు. దీంతో మరోమారు రంగంలోకి దిగిన పోలీసులు ఐసీడీఎస్, she teams బృందాలను కలుపుకుని భారీగా దాడులు చేశారు.
వ్యభిచారుల దగ్గరకు వెళ్లిన వాళ్లకు లభించేది కేవలం కొన్ని క్షణాల పాటు సుఖం. కానీ అదే వ్యభిచార రొంపిలో మగ్గుతున్న వాళ్లను తయారు చేయటానికి యుగాల కొద్దీ నరకం, దారుణమైన నరకం. వీళ్లు పడుపు వృత్తిలోకి దిగడానికి ఎన్నేసి అవస్థలు పడతారో తెలుసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. అంత దారుణంగా వీళ్లను తీర్చిదిద్దుతారు వ్యభిచార గృహాల నిర్వాహకులు.
ఒక్క వ్యభిచారం చుట్టూ ఎన్నో నేరాలు. ఇందులోనే కిడ్నాప్ ఉంటుంది, ఇందులోనే human trafficking ఉంటుంది, ఇందులోనే బాండెడ్ లేబర్ దాగుంటుంది. వీటన్నింటికన్నా మించి ఆ పిల్లలు అనుభవించే ఆత్మక్షోభ మరింత భయంకరంగా ఉంటుంది. ఆ అమ్మాయి అందంగా అలంకరించుకుని విటుడి కోసం చూసే ఎదురుచూపులో కొన్ని లక్షల కణాల నరకయాతన ఉంటుందంటే అతిశయోక్తి కాదు. తన జీవితాన్ని పణంగా పెట్టి ఆమె తనతో పడక సుఖం పంచుకోబోయే వాళ్లకు పరుపవడంలో దాగిన అకృత్యాలను వింటే మరెవరూ వాళ్ల వైపు కన్నెత్తి చూడ్డానికి కూడా సాహసించరు. మనిషన్నవాడెవడూ వ్యభిచారాన్ని ఒప్పుకోడు. మనసున్నవాడెవడూ వీళ్ల వ్యభిచార కూపంలో ఉండటానికి ఇష్టపడడు. అంత దారుణంగా వీళ్లను తయారు చేస్తుంటారు వ్యభిచార గృహాల నిర్వాహకులు. మీకు తెలుసా, వ్యభిచార గృహాల్లో కనిపించే అందమైన అమ్మాయిలు ఎప్పుడో చిన్నప్పుడే వీళ్ల గూటికి చేరతారు. అలాగని ఇది పచ్చటి పట్టుగూడు కానే కాదు, నరకపు గుహ. ఈ గుహలోకి ఒక్కసారి వస్తే ఇక ఓ జీవితకాలం సుఖశాంతులు కోల్పోయినట్టే. ఆ మొహంలో నవ్వులేక వసివాడిపోయినట్టే, ఆ మనసిక మసిబారినట్టే, ఆ గుండెలేక బండబారిపోయినట్టే. కొందరిని కొంటారు, మరికొందరిని కిడ్నాప్ చేస్తారు, మరికొందరిని మాయమాటలు చెప్పి తీసుకొస్తారు. ఇలా రకరకాల దారుల్లో వస్తారిక్కడికి. ఇలా వచ్చిన వాళ్ళెవ్వరికీ ఈ రొంపిలో దిగటానికి ఇష్టం ఉండదు.
ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ పిల్లలు తమ పిల్లలే అని కలరింగ్ ఇవ్వడంలో వీళ్లు చేసే మోసాలకు ఒక అంతంటూ ఉండదు. తామే తల్లిదండ్రులమని చెప్పాలంటూ ఆ చిన్నారులను పాపం వీళ్లు పెట్టే చిత్రహింసల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆ పిల్లలు అంతో ఎంతో పెరిగి పెద్దవటం ఆలస్యం. ఇక వాళ్లను రంపపు కోతకు బలిపెట్టిందే వీళ్ల ఆత్మ శాంతించదు. పద్నాలుగవ ఏటే ఇరవై ఏళ్ల పిల్లగా కనిపించడానికి ఇంజక్షన్ల ద్వారా హార్మోన్లిస్తారు. కసాయిలకు వీళ్లకు పెద్ద తేడా లేదు. ఆ రక్తమాంసాల వ్యాపారంలో కాసుల గలగలే తప్ప ఆ చిన్నారుల బాధ, ఆవేదన అర్థం చేసుకునే పరిస్థితే ఉండదు. కొండ మీద ఆ దేవుడే ఉంటే ఈ పిల్లల బంధనాలు తెంచడానికి ఎందుకు దిగిరాడో అర్థం కాదు. అంత భయంకరమైన బాధలను అనుభవిస్తారు ఈ ఆడపిల్లలు. ఛీ, ఈ బతికెందుకు పుట్టామా అని అనిపించేలా అష్ట కష్టాలు అనుభవిస్తారు. పోయిన సోమవారం అంటే జులై ముప్పైన yadadri భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో కంసాని కళ్యాణి అనే వ్యభిచార గృహ నిర్వాహకురాలు ఓ బాలికను చిత్రహింసల పాలు చేస్తుండగా ఈ విషయాన్ని షీ టీమ్స్కు చేరవేశారు స్థానికులు. వాళ్ళొచ్చి దాడులు చేయగా నమ్మలేని నిజాలు వెలుగు చూశాయి. తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఎన్నో దారుణాలు. ఈ పాపాయి తమ బిడ్డేనని అంటుంది ఈమె. అమ్మ ఎవరని అడిగితే ఆ చిన్నారి ఈమెనే చూపింది. చిన్నారిని బాగా భయపెట్టడం వల్ల అబద్ధం చెప్తోందని గ్రహించిన పోలీసులు ఆమెను పోలీస్ తరహాలో విచారించి చూశారు. దీంతో నిజం దానంతటదే బయటకొచ్చింది. శంకర్ అనే ఓ బ్రోకర్ నుంచి ఈ చిన్నారిని కొన్నట్టు చెప్పుకుంది. ఇలా తానొక్కదాన్నే కాదని ఇక్కడెన్నో వ్యభిచార గృహాలకు పిల్లలను సప్లై చేసేది ఈ బ్రోకర్ శంకరేనని చెప్పడంతో షాక్ అవటం అధికారుల వంతయ్యింది. ఇన్నేళ్ల పాటు ఇక్కడింత యథేచ్ఛగా వ్యభిచారం జరుగుతోందంటే, మానవ హక్కుల హననం జరుగుతోందంటే, బాలల హక్కులు బుగ్గిపాలవుతుంటే చూసి చూడకుండా ఎందుకు వదిలేశామో అర్థం కాని దుస్థితిలో పడ్డారు అధికారులు. ఇంత ఆలస్యంగా నిద్రలేచామా అన్న సిగ్గుశారం కూడా కలిగాయి. అంతగా ఇక్కడ చిన్నారులు చితికిపోతున్నారు. అంతగా ఇక్కడ బాల్యం బలైపోతోంది. అంతగా ఇక్కడ ఆడపిల్ల అంగడి సరుకు అవుతోంది.
చేస్తుంటారు ఇక్కడ వాళ్ళు. ఆ చిరుప్రాయం వీళ్లకేం పెద్ద పాపభీతి కలిగించదు. ఆ అమాయకత్వం వీళ్లను కనీసం కదిలించదు సరికదా, మరింత కాఠిన్యంగా మార్చేలా చేయటమే దురదృష్టం.
ఆడపిల్లలంటే అంగట్లో సరుకులే. రంగు రూపును బట్టి రేట్లు. మూడు నాలుగేళ్ల వయసున్న ఆడపిల్ల రంగును బట్టి రేటు పలుకుతుంది. చామనచాయిగా ఉన్న అమ్మాయి ముప్పై వేలు పలుకుతుంది. అదే ఎర్రగా బుర్రగా ఉన్న పిల్లయితే మూడు లక్షల వరకు పలుకుతుంది. ఎంత ఘోరం, ఎంత అన్యాయం, ఎంత హేయం! అదేమైనా వస్తువా రేటు కట్టి మరీ అమ్మడానికి? ఎక్కడి వాళ్లకి కైండ్ లాంగ్వేజ్ తెలియదు. మార్కెట్ రేటును బట్టి మాట్లాడుకోవడం, ఆ తర్వాత చిత్రహింసల పాలు చేయటం ఇదే తెలుసు. ఇంత మొత్తం పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలెట్టి ఆ తర్వాత సరుకుతో ఎలా వ్యవహారం సాగిస్తారో వీళ్ళు అంతే. వీళ్లకి పాపాయి ఓ ప్రాణమున్న బొమ్మ అంతే, మిగిలిందేదీ ఆలోచించరు. తల్లి తండ్రి పాపం పుణ్యం వీళ్లకేవీ పట్టవు. యాదగిరిగుట్టలో పట్టుబడ్డ పదకొండు మంది అమ్మాయిల్లో ముగ్గురినిలాగే కొన్నట్లు గుర్తించారు అధికారులు. వీళ్లను కొన్నాక తామే తల్లిదండ్రులుగా చెప్పించడానికి నరకం చూపించినట్లు చెప్పుకుని ఏడ్చారా పిల్లలు. గుండు గీయించడం, విపరీతంగా కొట్టడం, ఇనప చువ్వలతో కాల్చడం, అన్నపానీయాలు ఇవ్వకుండా కడుపు మార్చడం. ఈ పిల్లలేదో పశువులైనట్టు వీళ్లను తమ దారికి తెచ్చుకోవాలంటే ఇలాగే చెయ్యాలని ఎక్కడో రాజ్యాంగం రాసినట్టు ప్రవర్తిస్తుంటారు. తామెంతటి ఘోరానికి ఒడిగడుతున్నామో అస్సలు గుర్తించరి కఠినాత్ములు. తీవ్రంగా కొట్టి హింసిస్తే ఈ చిన్నారులు గతం మర్చిపోతారన్న మరో అపోహ. ఇదో ప్రహసనం. పాత జ్ఞాపకాలిక ఉండడానికి వీలు లేకుండా చిత్రవద చేసి తర్వాత తల్లిదండ్రులు తామే అని వాళ్ల చేత చెప్పించే వరకు నిద్రపోరు. ప్రపంచంలో మరెక్కడా ఈ పద్ధతిలో అమ్మా నాన్న అనిపించుకునే మనుషులే ఉండరేమో. అంత దారుణంగా ఈ పిల్లలతో వ్యవహరిస్తారు ఈ నిర్వాహకులు. వీళ్ళెంత పగడ్బందీగా వ్యవహరిస్తారంటే వీళ్లను తమ పిల్లలుగా నమోదు చేసి చదువు చెప్పిస్తుంటారు. దీంతో వీళ్ల వ్యధ బయట ప్రపంచానికి తెలిసే వీలు లేకుండా పోయింది. ఈ చిత్రహింసల కార్యక్రమం పూర్తయ్యాక బలవంతపు రజస్వలుగా మార్చే ప్రక్రియ అదో ఘోరం. వీలైనంత త్వరగా రజస్వల కావడానికి హార్మోన్లను ఎక్కిస్తుంటారు. దీంతో చిన్నారి పసిప్రాయం దాటి యవ్వనంలో అడుగుపెట్టినట్టు కనిపించేలా చేస్తారు. తర్వాత కొందరిని దూర ప్రాంతాలకు తమ బంధుమిత్రుల దగ్గరకు పంపిస్తారు. ఇక అక్కడి నుంచి అసలు దందా షురూ అవుతుంది. దీన్ని బట్టి yadadriలో వ్యభిచారం ఎంత పగడ్బందీగా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. కోళ్లు, పశువుల ఫారాల్లో పక్షులు, జంతువులను చిన్నప్పటినుంచే పెంచి పెద్ద చేసి అమ్మేసినట్టు వీళ్లను తయారు చేయటం ఇక్కడో వృత్తి. గట్టిగా మాట్లాడితే ఇక్కడిదో కుటీర పరిశ్రమ. ఎంత ఘోరం, మరెంత దారుణం. పోలీసు దాడుల్లో ఆరు ఈస్ట్రోజన్ ఇంజెక్షన్లు లభించాయంటే ఇక్కడి పరిస్థితి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు.
ప్రజ్వల లెర్నింగ్ స్కూల్ నుంచి ఏడుగురు అమ్మాయిలను రక్షించారు పోలీసులు. కేవలం కంసాని ఇంటి పేరు గల వీళ్ల కోసమే ఈ స్కూల్ ఏర్పాటు చేశారంటే పరిస్థితి ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకోవచ్చు. అంటే ఒంటి పేరు, ఇంటి పేరు, స్కూలు పేరు అన్నీ హంబక్కే. తమ దందా సక్రమంగా నడిపించుకోవడానికి ఎన్నెన్నో ముసుగులు. ప్రజ్వల లెర్నింగ్ స్కూల్లో దొరికిన పత్రాలన్నీ తప్పుడివే. పోలీసులు రక్షించిన వీళ్లందరూ ఐదు నుంచి ఏడేళ్ల పిల్లలు. ఏడేళ్ల క్రితం వీళ్లని స్కూల్లో చేర్పించినట్లు గుర్తించారు అధికారులు. ఎక్కడెక్కడో పిల్లలను అనుసంధానించేది శంకర్ అనే బ్రోకరే. ఇతగాడికి ఇదే పని. రెండు వేల పదిహేను నవంబర్ పదహారున ఓ ఐదేళ్ల చిన్నారిని సునీత కుమార్లు శంకర్ కమ్మారు. దీనిపై కేసు కూడా నమోదయ్యింది. Secunderabad railway station C C footage, cell phone సిగ్నళ్ల ఆధారంగా సునీత కుమార్లను అదుపులోకి తీసుకున్నారు. ఐదేళ్ల చిన్నారితో పాటు మరో ముగ్గురు అమ్మాయిలను వీళ్లి కోపంలోకి దింపినట్టు తేలింది. అక్కడితో ఈ ముఠాల అక్రమాలు ఇక ఆగినట్టే అనుకున్నారప్పట్లో. కానీ ఊహించని విధంగా అంతకు రెండింతలు వ్యభిచార ముఠాలు వెలుగు చూస్తున్నాయి. రద్దీగా ఉండే బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో ఉండే అనాథలైన ఆడపిల్లలు, ఒంటరి మహిళలే కాదు, చౌరస్తాల్లో భిక్షాటన చేసే పిల్లలు సైతం ఈ ముఠాల టార్గెట్గా మారుతున్నారు. వీళ్లకిదే పని. వీళ్లతో పాటు ఇళ్లల్లోంచి పారిపోయి వచ్చే వాళ్లపైన కన్నేస్తారు. వీళ్లను మచ్చిక చేసుకుని చాక్లెట్లు, బిస్కెట్లిచ్చి లోబరుచుకుంటారు. కూల్ డ్రింకులో మత్తుమందు కలిపి మరీ కిడ్నాప్ చేస్తుంటారు. మరికొన్ని ముఠాలు ఆసుపత్రులు, గిరిజన తండాలకు తిరుగుతారు. పిల్లలు లేరంటూ మాయమాటలు చెప్పి కొంటారు. ఆ తర్వాత శంకర్ లాంటి బ్రోకర్లకు అమ్మేస్తుంటారు. పిల్లల్ని వ్యభిచార గృహాలకు అమ్మే కొందరిని ఇప్పటికే అరెస్టు చేశారు పోలీసులు. యాదగిరిగుట్టకు చెందిన శంకర్ మూడేళ్ల క్రితమే పట్టుబడ్డాడు. యాదగిరి అనే మరో బ్రోకర్ సైతం జైల్లో ఉన్నాడు. జులై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు operation muskan పేరిట పోలీసులు చేసిన ఈ దాడుల్లో ఇలాంటి ఎన్నో దారుణాలు వెలుగు చూశాయి. పోలీసు దాడుల కారణంగా కొందరు ఇళ్లకు తాళాలేసుకుని పారిపోయారంటే ఇక్కడ వ్యభిచారం ఎంతటి కుటీర పరిశ్రమలా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. వీళ్లల్లో కొందరికి పునరావాసం కింద క్వార్టర్స్ అలాట్ చేశారు. వీటిని రద్దు చేస్తామని అంటున్నారు పోలీసులు. అయినా సరే వీళ్లల్లో ఎలాంటి మార్పు వచ్చేలా కనిపించటం లేదు. ఇకనైనా వీళ్లు మారతారా లేక చోటు మార్చి తమ దందా కొనసాగిస్తూనే ఉంటారా తెలియాల్సి ఉంది.